రాష్ట్రంలో అనుమానాస్పద రేషన్ కార్డులపై ప్రభుత్వం దృష్టి సారించింది. కార్డులు లబ్ధిదారుల సంఖ్య మేరకు డీలర్లకు ప్రతి నెలా రేషన్ పంపిస్తున్నప్పటికీ చాలా మంది తీసుకోవడం లేదు. దీంతో పౌర సరఫరాల శాఖ గడిచిన 6 నెలల నుంచి బియ్యం తీసుకోని వారి లెక్కలు తీయగా ఏకంగా 96,000 కార్డులు తేలాయి. ఇందులో ఈ నెల 22 వరకు చేపట్టిన విచారణలో 6,000కు పైగా రేషన్ కార్డులు అనర్హమైనవిగా అధికారులు గుర్తించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అనేక పథకాలకు రేషన్ కార్డే అర్హత కావడంతో భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. అదే సమయంలో ఇప్పటికే ఉన్న లబ్ధిదారులలో అనేక మంది అనర్హులున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మే మొదటి వారం నాటికి 90.71 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో లబ్ధిదారుల సంఖ్య 2.93 కోట్లు. వీరి కోసం ప్రతి నెల 1.90 లక్షల టన్నుల బియ్యాన్ని ప్రభుత్వం డీలర్లకు పంపిస్తుంది. ఉచితంగా సన్న బియ్యం పంపిణీ మొదలయ్యాక వాటిని తీసుకోవడానికి బారులు తీరుతున్నా 1.6 లక్షల మంది మాత్రం ముందుకు రావడం లేదు. దీంతో పౌర సరఫరాల శాఖ వారి జాబితా తీసి ఆయా మండలాలలో తహసీల్దార్లతో క్షేత్రస్థాయి విచారణ చేస్తుంది. లబ్ధిదారులు సదరు చిరునామాలో ఉంటున్నారా లేదా మరణించారా అని పరిశీలిస్తున్నారు. మరోవైపు 100 ఏళ్ల వయసు పైబడి చనిపోయిన వారు రేషన్ లబ్ధిదారుల జాబితాలో పెద్ద సంఖ్యలో ఉన్నట్లు తెలుస్తుంది. మరికొందరికి రెండేసి కార్డులలో పేర్లు ఉన్నట్లు సమాచారం. క్షేత్రస్థాయిలో తేలిన సమాచారాన్ని పౌర సరఫరాల శాఖ ప్రధాన కార్యాలయానికి పంపిస్తున్నారు. క్షేత్రస్థాయి పరిశీలనలో అనర్హులు భారీగానే ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఈ నెల 22 నుంచి 11.13% కార్డులపై విచారణ మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా వివరాలివి. అనుమానాస్పద కార్డులు 96,240. ఇందులో లబ్ధిదారుల సంఖ్య 1,62,773. పరిశీలించిన కార్డుల సంఖ్య 10,712. అనర్హమైనవిగా తేలినవి 6,000కు పైగా.
SV CHANNEL like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.